అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాలే కాకుండా మరొక 2 పథకాల ద్వారా కూడా ఈ డిసెంబర్ నెలలో మహిళల ఖాతాల్లోకి డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే తల్లికి వందనం అనే పథకాలను విడుదల చేసి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకైతే మరిన్ని పథకాల ద్వారా కూడా మేలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక 2 పథకాల ద్వారా కూడా ఈ యొక్క డబ్బులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి మహిళలకు ఈ డిసెంబర్ నెలలో, మరి ఏ పథకాల ద్వారా మహిళలు లబ్ధి పొందొచ్చు, దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మీకు అందించడం జరిగింది. మరి వివరాలన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు రెడీ అవుతే మీరు ఖచ్చితంగా ఈ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ 2 పథకాల ద్వారా కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయొచ్చు. మీరు ఎప్పుడైతే ఈ యొక్క వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగానే మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చి ఒక్కొక్క మహిళకు కూడా ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు మొట్టమొదటిగా మహిళలకు అమలయ్యేటువంటి పథకం మనకు 1500 రూపాయల పథకం, అంటే ఆడబిడ్డ నిధి అనే పథకం అన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మరి సంవత్సరానికి 18,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మనందరం కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటేనే మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 18,000 రూపాయలు వస్తాయి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే అనేక అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది ఈ పథకానికి సంబంధించి. ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కొన్ని మనం అర్హతలు అనేటివి కలిగి ఉండాలన్నమాట. ఇందులో కొన్ని అర్హతలను చూద్దాం. ఇక ఎవరికి ఈ పథకం రాదనేది కూడా చెప్తాను. అలాగే ఈ పథకానికి ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు, తర్వాత ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయనేది కనుక ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే ప్రతి మహిళకు కూడా ఈ అప్డేట్ అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 18 నుంచి 50 సంవత్సరాల లోపునటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ 18 నుంచి 50 సంవత్సరాల లోపునటువంటి మహిళలంతా కూడా తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. మరి ఈ మూడు ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ పథకానికి. ఈ మూడు ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకుంటే కనుక మళ్ళీ కూడా ప్రభుత్వం మిమ్మల్ని వెరిఫికేషన్ చేసి మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుంది. అప్పుడు మీకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయి. మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాత మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు వస్తాయి, అంతే తప్ప మీరు అప్లై చేసుకున్నంత మాత్రాన మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావు. ఇక ఇవి ప్రాథమికంగా ఇవి అర్హతలు అన్నమాట. మరి ఇక్కడ అనర్హతలు కనుక చూస్తే ముఖ్యంగా 6 రకాల ధృవీకరణ, అంటే ఎవరికైతే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందో, ఎవరైతే మనకు 4 చక్రాల వాహనం కలిగి ఉన్నారో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో, ఎవరికైతే మెట్ట మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉందో, ఎవరికైతే మనకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీ ఏరియాలో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉందో, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అందులోని మిగిలినటువంటి జనరల్ కేటగిరీ వాళ్ళ అంటే ఓసీ వాళ్ళకైతే ఈ పథకం రాదని కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. కేవలం SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే మనకు డబ్బులు వస్తాయి తప్ప వేరే వారికి డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క అర్హతలు అనర్హతలను మరొకసారి నిర్దేశించింది. ఇక గతంలో కూడా వయసు అనేది మనకు 59 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు వయసును కూడా తగ్గించడం జరిగింది. అంటే కేవలం 18 నుంచి 50 సంవత్సరాలు ఉంటే చాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఈ 6 రకాల ధృవీకరణతో పాటుగా ఎవరైతే రేషన్ కార్డు లేదో, ఎవరైతే మనకు అంటే ఈ రేషన్ కార్డు లేకుండా ఉన్నారో వారికి ఒక పథకం అనేది రాదు. అలాగే ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ ఎవరైతే పొందుతూ ఉన్నారో ఈ పెన్షన్ పొందేటువంటి వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛన్ల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు 15,000 రూపాయలు, 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. Ration card, Aadhaar card, bank account, phone number తప్పనిసరి అనమాట. వీటి సహాయంతో మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ పథకంలో చోటు కల్పిస్తుంది. మరి ఈ పథకానికి మీరు అర్హత సాధించిన తర్వాత కొన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పథకంలో మీకు కనుక అర్హుల జాబితాలో ప్లేస్ వచ్చింది, చోటు వచ్చింది అనుకుంటే, అంటే అర్హుల లిస్టులో మీ పేరుంది అని అనుకుంటే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఇప్పటికే ప్రభుత్వం ఈకేవైసీకి సంబంధించి అనేక అప్డేట్స్ని అయితే అందిస్తుంది. ముఖ్యంగా ఈ నెల 30 లోపు మీరు ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. రేషన్ కార్డు కలిగినటువంటి వారు, అంటే ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు వెంటనే కూడా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెక్ చేయించుకుని అక్కడ ఈకేవైసీ కనుక లేకపోతే మీరు మీ కుటుంబం అంతా కూడా వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి మీరు ఎప్పుడైతే ఎన్పిసిఐ లింక్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకొని ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు తప్పనిసరిగా చేసుకోండి. డిసెంబర్ నెలలో ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. డిసెంబర్ నెలలో తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు మొట్టమొదటిగా జనవరి 1వ తారీఖున ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల డబ్బులు అనేది మీకు అందుతాయి. జనవరి నెలకు సంబంధించి 1500 రూపాయలు మీకు జమ అవడం జరుగుతుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు పింఛన్ రూపంలో ప్రతి నెల కూడా 4,000 రూపాయలనైతే ఇవ్వబోతుంది. మరి ఈ పింఛన్ కూడా డిసెంబర్ నెలలోనే మనకు దరఖాస్తులు అయితే స్వీకరించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇక్కడ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో, అంటే వితంతు మహిళలు అండి, ఆ వితంతు మహిళలు కానీ ఒంటరి మహిళలు కానీ, ఇప్పుడు ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్కైతే అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. అంటే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తుంటే ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తున్నారు. దీన్ని స్పౌస్ పింఛన్ అంటారు. ఈ స్పౌస్ పింఛన్కైతే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి స్పౌస్ పింఛన్కు చాలామంది అప్లై కూడా చేసుకున్నారు. ప్రతి నెల కూడా స్పౌస్ పింఛన్లు పొందుతున్నారు. మరి డిసెంబర్ 1వ తారీఖును కూడా స్పౌస్ పింఛన్లు అయితే వస్తాయన్నమాట మహిళలందరికీ కూడా. మరి డిసెంబర్ నెలలోనే మనకు మిగిలినటువంటి వారు ఒంటరి మహిళలు కానీ, భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి డిసెంబర్ నెలలో రెండో వారంలో మనకు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి రెండో వారంలో ప్రతి ఒక్కరు కూడా పింఛన్లకు కనుక అప్లై చేసుకుంటే మీకు జనవరి 1వ తారీఖు నుంచి కూడా మహిళలకు 4,000 రూపాయల పింఛన్ అనేది ప్రభుత్వం అయితే మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అంటే ఈ పింఛన్లకు కూడా అప్లై చేసుకోండి. మీరు మీ అర్హతలను బట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పటికే స్పౌస్ పింఛన్లు వస్తున్నాయి. మిగిలినటువంటి వాళ్ళంతా కూడా మాకు ఎప్పుడు ఇస్తారు పింఛన్లకు అవకాశం అని చెప్పి ఇదివరకు కూడా అడిగారు. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్టీఆర్ సామాజిక భరోసా పెన్షన్ కింద వితంతు మహిళలు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా 4,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. మరి డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరించి ఈ యొక్క పింఛన్కి అప్లై చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా మీ భర్త డెత్ సర్టిఫికేటు, మీ భర్త ఆధార్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీ భర్త డెత్ సర్టిఫికేట్ తప్పనిసరి అండి. ఉంటేనే మీకు వితంతు పింఛన్ వస్తుంది, లేకపోతే పింఛన్ అయితే రాదు. ఇక ఒంటరి మహిళకైతే కనుక ప్రత్యేకంగా మీరు ఒంటరి మహిళ అని చెప్పేసి మీరు ఒక సర్టిఫికేట్ అనేది పొందాల్సి ఉంటుంది ఎంఆర్ఓ గారి దగ్గర. ఇక ఈ సర్టిఫికేట్ కలిగినటువంటి ఒంటరి మహిళలకు కూడా మనకి యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రతి నెల కూడా 4,000 రూపాయలు. మరి ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు పింఛన్లు అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనం ప్రతి నెల కూడా 1,500 రూపాయల పథకం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు రెండోదిగా ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతుంది అనమాట. ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ నెలలో అంటే ఈ వచ్చే డిసెంబర్ రెండో వారంలో దరఖాస్తులు అయితే స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా రెండు పథకాలకు సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల 2,500, అలాగే మనకు ప్రతి నెల కూడా 4,000 కింద వితంతు పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలకు సంబంధించి వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.